సో ఈరోజు ఎంతమంది ఫ్యామిలీ ఆడియన్స్, ఎస్పెషల్లీ మీరందరు పెద్దవాళ్ళు ఫ్యామిలీస్తో రావడం చాలా బాగుంది. సో మీరు ఏదైతే ఫీల్ అయ్యారో అది మీ ద్వారా సొసైటీకి, అంటే సినిమా వ్యూవర్స్కి తెలవాలనేదే మా ప్రయత్నం. ఇందాక మేడం వచ్చి విజయ్తో చెప్తుంది, మా ఇంట్లో నేను ఫ్యామిలీ స్టార్ అని. సో అలా ఈ కాన్సెప్ట్ అనుకున్నప్పుడే అది. సో మీరు ఏం ఫీల్ అయినా డైరెక్టర్ని, హీరోని, నన్ను ఏదైనా మీ ఎక్స్ప్రెషన్ లౌడ్గా ఉండాలి.
సో మూవీ చాలా బాగుంది. అండ్ పరశురామ్ యాజ్ యూజువల్ చాలా మంచి ఫ్యామిలీ మూవీస్ తీస్తాడు. And this is the best family movie ever in all the ముందు మూవీస్ చూసిన దాంట్లో. vijay deverakonda యాక్షన్ బాగుంది. అండ్ హీరోయిన్ కూడా she subtle మంచిగా. And it's quite a decent movie. And Parashuram direction కానీ, ఎడిటింగ్ కానీ, మీ acting and everything is perfect. మంచి మెసేజ్ ఉంది, వల్గారిటీ లేదు, very decent movie. Everything is balanced, either romance or fight or action and the family concept. So everything is balanced. So people don't miss out on these movies. ఇంత మంచి మూవీస్ వచ్చినప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి. ఇంత కష్టపడి ఇన్ని మంత్స్ ఒక మూవీని తీసినప్పుడు ఏదో ఒక రివ్యూ చూసి జనాలు ఏదో డిసైడ్ చేసి కంక్లూడ్ చేసి, please don't judge the movie. Come watch in the theatre and then give your honest opinion. Don't bias, please. This is my opinion about this movie.
Thank you అండి. So
So mixed reviews అది ఇది అంటున్నారు కదా, సినిమాలో ఒక డైలాగ్ ఉంది, మనం ఎక్కడ పెట్టాలని చూసినా ఎవరు దేవుడు పెట్టాల్సిన చోట పెడతారు అని. సో సినిమా కూడా ఉంటది ఆ రేంజ్ లో.
ఫస్ట్ థింగ్, ఫ్యామిలీ స్టార్ చూసిన తర్వాత లైక్ మేమందరం కూడా ఫ్యామిలీతో వచ్చాము. పరశురామ్ గారు, మీ మూవీ అంటే లైక్ ఫస్ట్ థింగ్ ఫ్యామిలీ మొత్తం చూడొచ్చు అనే ఇంప్రెషన్ అది మీరు ఎక్కడ తీసుకోనిలేదు. ఇవాళ రేపు వచ్చే మూవీస్ లో ఎక్కడ పోనీలేదు. సో హ్యాపీలీ చూసాము అండ్ we felt like మా మధ్యలో ఉన్న బాండింగ్ కూడా ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటున్నాము, మళ్ళీ మనం రూట్స్ మిస్ అవుతున్నామా అనే ఒక ఇంప్రెషన్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ బ్యాక్ తీసుకొచ్చారు. Thank you so much. And నాకు ఒక టూ క్వశ్చన్స్ ఉన్నాయండి. First to you and to next Vijay అండి. సో మీ మూవీస్ లో ప్రతి మూవీస్ లో హీరోయిన్ ని చాలా స్ట్రాంగ్ గా చూపిస్తారు, any particular reason? And to Vijay sir, ఈ మూవీలో బ్రదర్స్ రిలేషన్ ఎంత ఉందో, సో మీ పర్సనల్ గా మీ బ్రదర్ తో ఉండే రిలేషన్ మీకేనా అనిపించిందా? Like how do feel that?
Women ని స్ట్రాంగ్ గా చూపిస్తాను అంటే I believe women strong గా ఉంటే వరల్డ్ స్ట్రాంగ్ గా ఉంటుంది.
నేను మా తమ్ముడు ఎక్స్ట్రీమ్లీ క్లోజ్ చిన్నప్పటి నుంచి. సేమ్ అదే హాస్టల్లో చదివినాము, క్రికెట్ అంతా ఇంకా బ్రదర్స్ బాండింగ్ ఒకలా ఉంటుంది. నేను ప్రతి ఒక్కరికి ఇప్పుడు న్యూ పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి వన్ కిడ్ ఉంటుంది కదా, ఎవరిని కలిసినా నేను చెప్తుంటా ఇంకొకరిని కనాలి, ఎందుకంటే నాకు తెలుసు ఒక బ్రదర్ ఉన్నప్పుడు ఎంత తోడు, ఆ బాండింగ్, ఆ కంఫర్ట్ వేరే ప్రపంచంతో షేర్ చేయలేనివి బ్రదర్తో షేర్ చేస్తాం. అమ్మా నాన్నతో కూడా భయపడే విషయాలు బ్రదర్తో మాట్లాడుకుంటాం. సో సినిమాలో ఉన్న బ్రదర్ బాండింగ్ మాకు లేదు, అంటే ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్లు లేవు. బట్ నేను మా తమ్ముడు ఎక్స్ట్రీమ్లీ క్లోజ్. అండ్ I నేనైతే సజెస్ట్ చేస్తాను అందరికి, పిల్లలు ఉన్నప్పుడు ఇద్దరు ఒక తోడు, ఒక బ్రదర్ ఉంటే అంతకంటే బెస్ట్ ఫ్రెండ్, అంతకంటే సపోర్ట్ ఎవరు ఉంటారు మనకు.
యాక్చువల్లీ రివ్యూస్ అన్నీ యావరేజ్గా వచ్చినాయి అనమాట. సో మా అక్క చాలా పెద్ద ఫ్యాన్ మీకు. అక్క ఫస్ట్ డేనే చూసింది, యూఎస్లో ఉంటుంది అక్క. అక్క చూసి చెప్పింది బాగుంది మూవీ చూడొచ్చు అని. సరే అని చెప్పి ఇంకా మేము ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చి చూసాము. యాక్చువల్లీ చాలా బాగుంది మూవీ. అంటే మరి బయట ఎందుకు అలా రివ్యూస్ వస్తున్నాయో అర్థం కాలేదు, కానీ మూవీ చాలా ఎంగేజింగ్ ఉంది. ఎక్కడ కూడా ఒక్క నిమిషం కూడా ఎవరు డిసప్పాయింట్ అవ్వరు. కనెక్ట్ అయ్యే ఉన్న మూవీ, ఎంటర్టైన్ చేస్తూనే ఉంది మూవీ ఎండ్ వరకు. సో మస్ట్ వాచ్, చూడొచ్చు అందరూ వచ్చి. రివ్యూస్ ఎందుకు అలా వస్తున్నాయో నాకు అర్థం కాలేదు, కానీ it's good movie, everyone can come and watch it.
As a mother of 23-year-old, he is only son to me. అతను already first day first show చూసేశాడు, మాతో రాలేదు. <laughs> I'm missing him, he's working. So really thank you for passing this message. ఎందుకంటే young and enigmatic hero like Vijay ఇలాంటి మెసేజ్ ఇస్తే, మేము ఇంట్లో వాళ్ళు చెప్తే పిల్లలు కనెక్ట్ అవ్వరండి. యాజ్ ఎ హీరో ఈ మెసేజ్ ఇచ్చినందుకు really really thank you and all the best.
Thank you ma'am, thank you,
Movie చాలా నచ్చింది యాక్చువల్లీ. ఏమంటారంటే మిడిల్ క్లాస్ వాల్యూస్ పిల్లలకి, ఇప్పుడు పిల్లలకి మేము ఎలా పెరిగాము అది ఏమీ తెలీదు. అండ్ ఏ మూవీ తీసుకెళ్దామన్నా వల్గారిటీ ఉంటుంది ఆర్ వైలెన్స్ ఉంటుంది, వాళ్ళు రావడానికి ఇష్టపడరు. It's a very clean entertainer, I should say. We really love the movie.
In my childhood, I have seen a lot of ups and downs. I can afford a lot of things right now, but still to spend my money, I think a lot. I think ఆ పాయింట్ నేను బాగా కనెక్ట్ అయ్యాను. ఇప్పుడు కూడా నేను 240 rupees పెట్టి పాప్కార్న్ కొనాలంటే కొనాలా వద్దా అని ఆలోచించాను. I appreciate your writing, sir. Really, I was connected to the story. Very nice.
చాలా బాగుందండి సినిమా. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది. మాకైతే బాగా కనెక్ట్ అయింది. నేను ఎమోషన్ కూడా అయినా కొన్ని కొన్ని సీన్లల్లో. I like very much sir. చాలా బాగుందండి cinema.
thank you so much, thank
నమస్తే. నేను ఒక ఉమ్మడి కుటుంబంలో పుట్టి పెరిగాను. నాకు 5 brothers and 2 sisters అన్నమాట.
సో నాకు ఎక్కువ కనెక్ట్ అయింది మీరు మీ అన్న పిల్లల్ని కూడా మీ పిల్లల్లాగా చూడడము, వాళ్ళు మీకు హ్యాపీ ఫాదర్స్ డే చెప్పడము. అంటే ఒక ఫ్యామిలీ అంటే అందరూ కూడా ఒకే లెవెల్లో ఉండాల్సిన అవసరం లేదు. కొంతమంది జాబ్ ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు, కొంతమంది సిక్ ఉండొచ్చు, కొంతమంది సక్సెస్ అవ్వచ్చు. బట్ అందరినీ కూడా మనం చూసుకోవాలి అనేది ఉమ్మడి కుటుంబాల్లోనే ఆ సంస్కృతి అనేది మనకి ఉంది. అండ్ తరతరాలుగా అది పాస్ ఆన్ అవుతూ వచ్చింది. సో అది మనం ముందు జనరేషన్ కూడా పాస్ ఆన్ చేయాలి అంటే ఇలాంటి మూవీస్ చాలా ఇంపార్టెంట్. అండ్ ప్రతిదీ సెన్సేషనలైజ్ చేసి చూపించాల్సిన అవసరం లేదు. ప్రతిదీ మీరు చాలా అంటే చాలా రిలేటబిలిటీ ఉంది. నేనైతే చాలా ప్రతి పాయింట్కి కనెక్ట్ అయిన ఆ ఫ్యామిలీలో ప్రజెంటేషన్ is excellent.
నమస్తే.
మన ఇండియన్ పాపులేషన్లో 50% మిడిల్ క్లాస్ ఉండరు ఆబ్వియస్గా. సో మిడిల్ క్లాస్ వాళ్ళు రెస్పాన్సిబుల్ ఫీల్ అవుతారు కానీ రిస్క్ అయితే ఎవరు చేయరు. As you are also doing in the first హాఫ్లో మీరు రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యారు, సెకండ్ హాఫ్కి you start taking risk. So responsible feel అయ్యి రిస్క్ తీసుకున్నాడు కంపల్సరీగా వాడు సక్సెస్ అవుతాడు. So middle class families responsible ఫీల్తో పాటు రిస్క్ కూడా చేయాలనేది ఈ సినిమాతో మీరు జనాలకు చెప్తున్నారు. మామూలుగా నేను నిన్న మూవీకి వచ్చేప్పుడు మా ఫ్రెండ్ అడిగాను, అరే అది ఫ్యామిలీ సినిమా మనమేం పోతాం రా అన్నాడు. సరే వెళ్దామని నేను వచ్చాను. యాక్చువల్గా నేను చాలా మంచి ఫీల్, నేను ఈరోజు ఒక ఇద్దరు ముగ్గురు చెప్పాను, అరే మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళండి, ఆ రెస్పాన్సిబుల్ ఫీల్ మనం చెప్తే ఏం ఫీల్ కాడాడు, కానీ సినిమాలో ప్రాక్టికల్గా మనకు అర్థమైంది. So is also feeling responsible, is earning money, but risk చేసి మళ్ళీ ఇంకా మంచి స్టేజ్కి వెళ్ళాడు కాబట్టి డెఫినెట్గా కొంచెం మంచి మెసేజ్ ఉంది ఫ్యామిలీ.
బేసిక్గా ఈ మూవీలో నాకు బాగా నచ్చిన పాయింట్ ఏంటంటే, మీరు అంటారు కదా లైక్ అమ్మాయిని లవ్ చేస్తే అమ్మాయిని ఒక్కటే లవ్ చేయడం కాదు, టోటల్ ఫ్యామిలీ లవ్ చేసినట్టు అని. సో ఆ పాయింట్ నాకు చాలా కనెక్ట్ అయ్యాను.
So nice to hear different different, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కనెక్ట్ అయ్యి ఒక్కొక్కటి ఎంజాయ్ చేసి, ఎందుకంటే రాసింది మా జీవితాల నుంచి, దాన్ని ఒక సినిమాటిక్ వేగా కొంచెం లార్జర్ దెన్ లైఫ్ వేగా ప్రజెంట్ చేసాము.
యా, ఎస్.
హాయ్ గోవర్ధన్,
నమస్తే.
నమస్తే. హిలాయించేసిన మూవీ సెకండ్ Time చూస్తున్నా భయ్యా.
Thank you. సెకండ్ టైం చేస్తున్నా.
Yeah, the family star concept is amazing man, really.
<laughs> Thank you,
Parashuram garu kill చేశారు మీరు, రియలీ. జస్ట్ అంటే ఇట్లా టచ్ అయింది తెలుసా movie. Thanks, thanks.
thank you so much,
Review చూస్తే ఏమైంది, ఇట్లా ఎందుకు రాస్తారు రివ్యూ, పగలగాల ఏమన్నా ఎందుకు ఇట్లా రాస్తారు అని just it was just out. మీరు వస్తారని తెలిస్తే అసలు ఇంకా ఉంటుండే, కానీ dream come true type. Me movies ఒక్కొక్కటి అసలు చాలా ఇన్స్పైర్ చేస్తాయి. And this is very touching movie, we really like it.
thank you, thank you so much, thank you so much, thank you.
Congratulations and keep doing the good work. Thanks, thanks.
తను చెన్నైలో ఉంటాడు. రివ్యూ చూసి డాడీ అసలు బాగాలేదు, ఫ్యామిలీ అసలు బాగాలేదంటే సర్లే ప్లేస్ అని ఎంజాయ్ చేద్దామని చెప్పి వచ్చేసామన్నమాట. ప్లేస్ మాల్ ఎంజాయ్ చేద్దామని వచ్చాము. వచ్చిన తర్వాత వచ్చినప్పుడు మా ఫ్యామిలీ ప్లస్ మా బామ్మర్ది ఫ్యామిలీ కూడా తీసుకొచ్చాము. చూసిన తర్వాత ఈ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క ఫ్యామిలీ డెఫినెట్గా ఎక్కడో ఒకటి పాయింట్ కనెక్ట్ అవుతుంది. అట్లా నాకు చాలా వరకు కనెక్ట్ అయింది. It's a very lovely movie. Thanks to all. Thank you.
మీ అబ్బాయికి ఏం చెప్తారు ఇప్పుడు ఫోన్ చేసి?
ఇప్పుడు ఇమీడియట్ ఆల్రెడీ చెప్పేశాను, ఇది one of the best movie అని చెప్తాను ఫ్యామిలీ పరంగా.
సో అది ఇంపార్టెంట్. ఇప్పుడు మీ అబ్బాయి రివ్యూ చూసే కదా ప్రిపేర్ అవుతున్నాడు, సో ఇది స్ప్రెడ్ అవుతుంది.
ఆల్రెడీ అవును,
ఇప్పుడు దానికి మీరు చెప్పాలి.
ఆల్రెడీ మా అబ్బాయికి చెప్పేస్తాను నేను. ఆల్రెడీ ఇలా విజయ్ సార్తో దిగిన ఫోటో కూడా పంపించేశాను.
Okay, thank you, thank you అండి.
Thank you, thank you.
ఇది ఒక మిడిల్ క్లాస్ మాకు చాలా కనెక్ట్ అయింది. మేము కూడా మిడిల్ క్లాసే, కానీ ఒక joint family concept, joint family ఎంత అవసరం అన్నది ఇలాంటి మూవీస్ వల్లనే మనకు తెలుస్తుంది. న్యూక్లియస్ ఫ్యామిలీస్ చాలా చూసాము, కానీ జాయింట్ ఫ్యామిలీస్లో ఉన్నంత ఆనందం, ఆ ఫ్యామిలీ మెంబర్స్ కోసం మనం తాపత్రయపడే ఒక vijay deverakonda లాంటి హీరోగా అలాంటి మూవీస్ చేస్తేనే ఇలాంటి జాయింట్ ఫ్యామిలీస్ అనేవి ఉండాలి, ఇంకా రావాలి అనేసి కోరుకుంటాం.
నేను థియేటర్కి వచ్చి సినిమాలు చూడటం చాలా తక్కువ. ఈ 5-6 సంవత్సరాల్లో ఇదే మొదటి పిక్చరు.
వావ్,
బాగుంది మూవీ, బాగుంది. అందరూ కలిసి వచ్చి చూసేటట్లుగా ఉంది.
Thank you అమ్మా, thank you.
నా లైఫ్ ఇదే అని చెప్పి నేను అనుకున్నాను, అదే నా బుక్ అని చెప్పి నేను చాలా అంటే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
ఓ, మీరు ఫ్యామిలీ స్టార్ అయితే మీ ఇంట్లో.
లేదు సార్, మేము ఇద్దరు పిల్లలు, ఆడపిల్లలు సార్, ఒక బాబు. సేమ్ నా బుక్కే అక్కడ సార్ చేశారని చెప్పి అంతలా అంతలా కనెక్ట్ అయ్యాను సార్. ఇప్పటికీ కళ్ళలో తిరుగుతున్నాను సార్. నిజంగా really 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 heart congratulation sir. నిజంగా ఇప్పటికీ నేను అది అనుభవిస్తూనే ఉన్నాను. వర్క్ నుంచి వచ్చాను, రివ్యూస్ వల్ల నేను ఆ మూవీకి వద్దనుకున్నాను. మా మిస్సెస్ వల్ల నేను రావడం జరిగింది. మా మిత్రుడు కూడా చెప్పాడు, ఒకసారి వచ్చి చూస్తే నీకు తెలుస్తుంది. నేను రివ్యూ చూసే వాళ్ళకి అందరికి ఒకటే చెప్తున్నాను, ఎవరైనా రివ్యూ చూసి కాకుండా వెళ్ళండి ఒకసారి, వాళ్ళకి పాకెట్ మనీ లేకుండా నేను ఇస్తాను, ఒకసారి చూడండి, చూస్తేనే మూవీ గురించి అర్థమవుతుంది.
వావ్.
అంతలా కనెక్ట్ అయ్యాను సార్. ఇప్పుడున్న సమాజంలో ఫ్యామిలీతో ఎలా ఉండాలనేది, పిల్లలతో అనేది కరెక్ట్ మూవీ చాలా కరెక్ట్, బాగా చాలా చాలా బాగా చేశారు sir. Really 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 thank you so much sir.
వీళ్ళందరూ చెప్పినట్టు ఫ్యామిలీ వాల్యూస్, బ్రదర్ సెంటిమెంట్ అన్నీ ఉన్నాయి, but I have a slightly different take. So the thing, there's a subtle undertone to the movie which talks about the women empowerment. Like, there's a dialogue in the starting which Vijay says that మీరు అందంగా ఉన్నారు, బాగున్నారు, ఇంట్లో ఉండడం కాకుండా you come out and you are working as well. So everybody would be, no men would love to fall in love with you. And also Mrunalini showing her as a CEO and at the same time showing the subtle emotions that she that she's falling in love. That balance is what I loved more as a 20-something, 20-year-old that is running a startup. This was what I loved most about the movie.
Thank you, thank you అమ్మా, thank you.
నాకైతే ఒక్క 1 మినిట్ కూడా అటెన్షన్ ఎక్కడ డైవర్ట్ కాలేదు. చాలా గ్రిప్పింగ్ ఉంది. అండ్ ఎంటర్టైన్మెంట్, మెసేజ్ అండ్ మొత్తం బ్యాలెన్స్ చాలా బాగా బ్యాలెన్స్ చేశారు. మంచి మెసేజ్ ఉంది. And congratulations to all the Family Star team. నేను కూడా రివ్యూస్ చూసాను సోషల్ మీడియాలో, కొంచెము అలా ఇలా ఉండింది. బట్ మూవీ చూసాక కంప్లీట్లీ చేంజ్ అయిపోయింది నా పర్సెప్షన్. మూవీ చాలా బాగుంది. రివ్యూస్ చూసి అయితే డెఫినెట్గా మూవీని జడ్జ్ చేయలేము. మూవీస్ 100% పెట్టారు అందరూ, చాలా బాగుంది.
Women power and strength. So actual అక్కడ నాకు బాగా బాగా కనెక్ట్ అయ్యాను. ఎందుకంటే how much ever you have shown hatredness or whatever, even though you have love about her, but still you could not show her or convey her. But whereas తను ఎంత లవ్ అంటే ఎంత హేట్ చేసినా కూడా she balanced it. So యాక్చువల్గా ఉమెన్ ఎప్పుడు అలాగే ఉంటారు. It's again recheck at ఎప్పుడు కూడా ఆడవాళ్ళు ఆడవాళ్ళే, and there is a will power in them and they can do anything, miracles and all. Second point is about the movie concept and all. So బేసికల్గా every year every person do the health checkup. మన హెల్త్ ఎలా ఉంది, బాడీ బాగుందా లేదా, ఏమన్నా డిఫెక్ట్స్ ఉన్నాయా లేదా అని. సో అలాగే ఈ మూవీ కూడా. సో ఈవెన్ దో అందరికీ అన్నీ తెలిసినా కూడా again they have to do a validation. Values follow అవుతున్నామా లేదా, ఇంట్లో ఫ్యామిలీస్కి ఎంతవరకు బాండింగ్ అనేది మెయింటైన్ చేస్తున్నాము అనేది that we have to again keep on checking every, I mean, whatever we stay in the ecosystem. And about my family, it's a joint family. I stay with in-laws. So my family star is my hero, Pradeep, who is here. So he balances his in-laws, takes care of his sister or whatever. So he maintains everything in a balanced way, and he's most lovable person in the entire family. And their family is a very large family with all cousins and all. So he is my family star. I can proudly say that.
యాక్చువల్గా నన్ను నేను చూసుకున్నట్టు ఉంది సార్ ఈ movie. Real from beginning to ending same, ప్రతి సీను నాకు కనెక్ట్ అయింది. అంటే ప్రతి రెస్పాన్సిబిలిటీ ఇంట్లో ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది జాగ్రత్తగా ఉండాలి, ఏది ఖర్చు పెట్టకూడదు మా అబ్బాయికి, అట్లా కానీ ప్రతిదీ కూడా కనెక్ట్ అయింది మనకి మూవీ.
నేను మా బ్రదరు, సిస్టర్ ఇన్లా అందరితో కలిసి వచ్చాము, ఫ్రెండ్స్ అందరం కలిసి వచ్చాము. మేము ఫ్రెండ్స్ అయినా అందరం ఒక ఫ్యామిలీ లాగా ఉంటాము. ఏదైనా మేము 5 మెంబర్స్ కూడా ఈచ్ ఒక తల్లికి పుట్టినా కూడా అందరం ఎంత బాండింగ్ ఎంత ఉంటుందంటే, ఇప్పుడు పిల్లలు ఎవరికి అలా బాండింగ్ లేదండి. ఓన్లీ 1 or 2 sisters. అమ్మో మీరు ఐదుగురా అని అడుగుతారు మా గ్రాండ్ చిల్డ్రన్. ఇది వీళ్ళిద్దరే, ఎవరు చూసినా ఇద్దరిద్దరే ఇంట్లో ఫ్యామిలీలో. 5 members, 6 members, 10 members ఉన్న వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. వాళ్ళకి ఏంటంటే అమ్మో 5 మెంబర్స్ని ఎలా పెంచుతారు. ఇప్పుడు పిల్లలకి ఎలా అంటే చాక్లెట్ అడిగితే చాక్లెట్ ఇచ్చేయాలి, బిస్కెట్ అడిగితే బిస్కెట్ ఇచ్చేయాలి, మూవీకి అడిగితే మూవీకి తీసుకెళ్ళాలి, అలా ఉంటుంది. కానీ ఈ మూవీకి వాళ్ళని పిల్లల్ని రమ్మనమన్నా ఏ మూవీకి మేము రామంటున్నారు. నేనేంటంటే నాకు టీవీలో చూడటం నాకు ఇంట్రెస్ట్ లేదు అస్సలు. ఏదైనా మూవీ థియేటర్కి వెళ్ళే చూస్తాను నేను. టీవీ అస్సలు రిమోట్ పట్టుకోవటం, రిమోట్ ఆన్ చేయటం రాదు నాకు నిజంగా చెప్పాలంటే. నాకు మా హస్బెండ్ లాస్ అయ్యాను నేను. ఆయన కొన్న టీవీ ఇంతవరకు నేను టచ్ చేయలే రిమోట్ని. నాకు అది ఎలా ఆపరేట్ చేయాలో కూడా నాకు తెలియదు. వీళ్ళ కోసం ఎప్పుడన్నా పెట్టాలన్నా కూడా వాళ్ళని అడిగి నేను ఆన్ చేసే బటన్ ఒకటి ఆన్ చేస్తా వాళ్ళ కోసమని. మూవీ ఎవరు రానన్నా సరే నేను ఒక్కదానన్నా వెళ్తాను, కానీ లేదంటే అందరినీ పెట్టుకొని తీసుకెళ్తా. బట్ కానీ టీవీలో మాత్రం నేను మూవీ చూడను, థియేటర్కి వెళ్ళే చూడాలి. అందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఆ నెట్ఫ్లిక్స్లో చూసి అది థియేటర్కి వెళ్ళి అంత ఖర్చు పెట్టుకోవటం ఎందుకు అనుకుంటున్నారు. కానీ మనం ఖర్చు పెట్టుకునే అమౌంట్లో డైరెక్టర్ ఖర్చు పెట్టేది, వాళ్ళు ఖర్చు పెట్టే థియేటర్ హీరో కానీ హీరోయిన్ కానీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది ఎవరికీ తెలీదు. ఏదో ఒక 2 గంటలు నెట్ టీవీలో చూస్తే అయిపోతుంది కదా అనుకుంటున్నారు. అంతేకాని ఆ 1000 రూపాయలైనా సరే ఖర్చు పెట్టి థియేటర్కి వెళ్ళే కంపల్సరీగా మూవీస్ చూడాలండి. ఆ మూవీస్ చూడాలంటే ఇలాంటి మూవీస్ వస్తేనే చూడగలుగుతారు ఎవరైనా.
Yeah,
అంతేగాని పిచ్చి పిచ్చి సినిమాలు చూడమంటే కనీసం ఇది మా గ్రాండ్ చిల్డ్రన్స్ కూడా రావంటున్నారు మూవీస్కి. ఇవాళ అది వచ్చి ఇంటర్వెల్ వచ్చి అమ్మమ్మ మూవీ చాలా బాగుందని చెప్తోంది వచ్చేది.
wow,
నేనైతే దాన్ని తీసుకొచ్చిన చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యా. అది కాక ఫ్యామిలీ రిలేషన్ అనేది మాత్రం చాలా బాగా చూపించారండి. Very good movie.
thank you, thank you అమ్మ. ఇందాకంటే మీరు మాట్లాడిన దాంట్లో నాకు చాలా బాగా నచ్చింది. టీవీలలో, నెట్ఫ్లిక్స్లో ఎక్కడన్నా మనం సినిమా చూడొచ్చు, కానీ ఇంట్లో చూస్తున్నప్పుడు మనం అవసరం ఉన్నప్పుడు పాజ్ చేసేస్తాం, వెళ్తాం, పని చేసుకొని వస్తాం. కానీ మన కల్చర్లో ఒక ఎంటర్టైన్మెంట్ అంటే సినిమాకి వెళ్ళాలంటే 9 o'clock example second show వెళ్ళాలి 9 o'clock అంటే 8 నుంచి ప్రిపరేషన్ ఉంటుంది. 8 గంటలకు 9 గంటలకు షో వెళ్ళడానికి half an hour, car scooter park చేయడానికి 15 నిమిషాలు లోపలికి వెళ్ళడము, మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత సినిమా అనుభూతులతో ఇంటికి రావడము, ఒక జర్నీ. ఇది చాలా మంది మిస్ అవుతున్నారు. వాళ్ళు ఏదో టీవీలో చూస్తే ఈ మ్యాజిక్ దొరకదు. థియేటర్కి వెళ్ళినప్పుడు ఆ ఎక్స్పీరియన్స్, ఇంతమంది కలిపి మీరు థియేటర్కి వెళ్ళి సినిమా చూసినప్పుడు ఆ ఫీలింగ్ దొరుకుతుంది. టీవీలో చూస్తే ఒక ఫాస్ట్ ఫుడ్, కావాల్సినప్పుడు ఆఫ్ చేయొచ్చు, కావాల్సినప్పుడు చూసుకోవచ్చు, సాంగ్ రాగానే ఆపేసి కిచెన్లోకి వెళ్ళి ఇంకేదో చేసి వచ్చారు. సో చాలా చాలా తేడా ఉంటుంది.
మీరందరూ ఇంత ఎంజాయ్ చేస్తూ చూడడం చాలా మంచిగా అనిపించింది. ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్కి కనెక్ట్ అవ్వడం, అదే అనుకొని తీసాము. అందరు ఎంజాయ్ చేయండి. Lots of love from us to all of you. Thank you all. Thank you so much.